అందరికీ నమస్తే అండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చి బుధవారము మూడో తారీఖుని, డిసెంబర్ మూడో తారీఖుని చెల్లి వచ్చిందండి. చెల్లి మరిది గారు విజయవాడ నుంచి వచ్చారనమాట నన్ను పలకరించడానికి. అలాగే ఆ రోజు కూడా అంకుల్ చనిపోయిన రోజు వచ్చారు, కానీ ఇంకా నాతో ఏం మాట్లాడలేదు కదా అని చెప్పేసి ఇంకా వచ్చారు. అప్పుడే మళ్ళీ ఆ పొద్దున్న మా అక్క వాళ్ళ అబ్బాయి ప్రసాద్ని కోళ్ళు వచ్చారండి. వాళ్ళేమో మధ్యప్రదేశ్ వెళ్ళడానికి వచ్చారు. ఎందుకంటే వాళ్ళ అమ్మది ఐదో తారీఖుని, అంటే నేను ఐదో తారీఖుని సంవత్సరికం ఉంది, రెండు పూర్తి మూడు వస్తుంది అన్నమాట. ఇంకా వాళ్ళ నాన్న అక్కడ ఆ అన్నయ్య కోసం కూడా చెప్పాను కదా, ఆ అన్నయ్య అంటే నాకు ఇష్టమండి అని, ఆ అన్నయ్య ఆహన్ అన్నయ్య. అయితే ఇంకా మధ్యప్రదేశ్లోనే మూడో సంవత్సరం జ్ఞాపకార్థ కూడిక జరుపుకుంటామమ్మ రండి అన్నారు. కానీ ఇంకా నాకైతే వెళ్ళే పరిస్థితి కాదు కదండి. ఇంకా వాళ్ళైతే వెళ్తున్నారు పిల్లలు, మా తోటికోళ్ళు ఆ పిల్లోడు కూడా వెళ్తున్నారు అనమాట. ఇంకా వాళ్ళు వడ్లమన్నా నుంచి వచ్చి ఇంక నన్ను పలకరించడానికి కూడా వచ్చారు. అప్పుడే పొద్దున్న చెల్ల చెల్లి మరిది గారు రావడం, ఇంకా మీరు ఎప్పుడు వచ్చారంటే మీరు ఎప్పుడు వచ్చారా అని మాట్లాడుకున్నారు. ఇంక మా చెల్లి, నేను, మా మరిది గారు, అలాగే మా అక్కల అబ్బాయి ప్రసాద్, ఇంకా మా కోళ్ళు, అలాగే మా ఆడపడుచు వాళ్ళ చిన్న అబ్బాయి విషయాలు ఇంకా అందరం కలిసి మాట్లాడుతున్నాము. ఇంకా ఇందులో అయితే చాలా క్యూట్ మాటలే పిల్లలు ఉన్నాయండి.
ఏ కొడుతుందా? కొడతారా?
ఈడే కూడా వెళ్తాడు అక్కడ అందరూ.
నువ్వు కూడా ఎత్తావా లేకపోతే
ఈడే ఈడే కొడుతున్నాడు, ఈడే కొడుతున్నాడు ఎరా.
వెళ్ళొద్దాం, వెళ్దాం, ఓకే వెళ్దాం, వెళ్దాం.
కొరికేసాడు అనుకో ఆయన
మీ
కొబ్బరి
తిట్టిందని.
అన్నయ్య
కొబ్బరి అని ఏడి
అన్నయ్య
అని ఏడి అని అనియ లేడా అనియ?
ఓ ఈడు ఆనందం ఈడు.
కట్టుకులోడు అనిపించాడు, కట్టుకులోడు అనిపించాడు బాగా.
అంటే నవ్వుతున్నాడు.
అమ్మా మీ పిల్లని మా అమ్మని పిలవద్దు, అత్తని పిలవమని చెప్పు.
మా అమ్మే
ఆ, మా అమ్మ కాదు. ఏంటి అందరూ మా అమ్మేనే, అత్తని పిలవరా? మా అక్కని పెద్ద అత్త, నేను చిన్న అత్త, నన్ను పిలవమను. వచ్చిన కానీ చెప్తున్నా పిలవమని. మా అత్త మా అమ్మ మా అమ్మ అంటున్నాడు పద్నాక.
ఎలా ఉన్నావు వదినా? ఏమైంది అకౌంట్?
అప్పుడే మిషన్కి వెళ్ళి వచ్చిందనమాట. ఇంకా వాళ్ళందరిని పలకరిస్తుంది. అయితే క్యాండీ బాబు కూడా చాలా క్యూట్ క్యూట్ పనులు చేస్తున్నాడండి. ఇంకా వాడు కూడా ఇప్పుడిప్పుడు కొద్దిగా మాటలు స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. చిన్న చిన్న ముద్దు ముద్దుగా మాటలు మాట్లాడుతున్నాడు. ఇంకా మా మరిది గారిని అయితే చాలా ఇంకా ఎలా ఎంజాయ్ చేశారంటే పిల్లలు, ఇంకా చాలా. ఇంక వీడియో అంతా మీకు నేను ఫుల్ వాయిస్ ఉంచుతానండి. చాలా మాటలు మాట్లాడుతున్నాడు. అలాగే పినిహాస్ కూడా వచ్చాడండి. సో మా మరిది గారు అత్తమానం అడుగుతుంటే ఇంకా స్వాతికి ఫోన్ చేసి పినిహాస్ని కూడా పంపించమ్మా అని చెప్తే ఇంకా అలా ప్రసాద్తో పంపించిందండి. అయితే పొద్దున్నే స్వా నవ్య వస్తారని తెలుసు, బా అన్నయ్య వాళ్ళు కూడా వస్తారు కదమ్మా, అలాగే పిన్నాళ్ళు కూడా వస్తారు కదా అని మా ఇంట్లోకి చిక్కుడుకాయ అని ఎండ్రాయిలు వండారు. ఇంకా చికెన్ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళిందండి నవ్య. ఇంకా నేను ఇంకెప్పుడైతే వీళ్ళు వచ్చారో నేను ఇంక చికెన్ వండేసాను అనమాట. వండేసి వాళ్ళకి భోజనం అయితే పెట్టాను. ప్రసాద్ ఇంక ప్రసాద్ కవిత వాళ్ళకి మధ్యాహ్నం మూడు గంటలకే ట్రైన్ అండి మధ్యప్రదేశ్ వెళ్ళడానికి. ఇక్కడి నుంచి వైజాగ్ వెళ్ళి అక్కడి నుంచి ఎక్కుతారనమాట వాళ్ళు. ఇంకా అందుకే ఇంకా వాళ్ళకి భోజనం పెట్టేశాను. ఇంక టైం అయిపోతుందని ఇంకా వాళ్ళు భోజనం చేసి అయితే బయలుదేరారండి. అయితే ఇంకా ప్రసాద్ అడుగుతున్నాడు, ఎప్పుడు వెళ్తావమ్మా మరి వండమన్నాడు అని. అంటే వెళ్ళాలరా, నాకు కూడా బ్యాంక్ పని ఉందండి. అంటే అక్కడ లోన్ తెచ్చాము, ఆ లోన్కి రెవెన్యూ చేయించాలి, మళ్ళీ రాయాలని చెప్పేసి బ్యాంక్ అయినా ఫోన్ చేస్తున్నాడు. ఇంక నేను మా చిన్నాన్న మూడో నెలలో రమ్మన్నాడు, ఇంకా అప్పుడు ఎలాగే వెళ్తాను కదా, ఇంకా ఆ విషయం అయితే ఆడితో మాట్లాడుతున్నాడు. వాళ్ళు బయలుదేరుతున్నారండి.
డైటింగ్ చేస్తున్నావా? నేను చేస్తాను.
సరే
బాయ్.
సరే అత్తాయి.
బాబు ఏం కూడా
ఉండండి, నైట్ ఉంది,
అలాగమ్మా పట్టుకో.
వెళ్ళిపోదామా?
ఇంకో పాప
పప్ప నువ్వు తీసుకో బిస్కెట్. నాకు మా అమ్మకి ఇచ్చే, రే మా అమ్మ అమ్మకి ఇచ్చే, అమ్మకి అమ్మకి ఇచ్చే డబ్బులు అమ్మకి ఇచ్చే, అమ్మకి
గుర్తుపెట్టి ఏరా,
దాస్తాను నాన్న నీకు.
ఇలాగ ఇచ్చే, అమ్మకి నానా.
ఎందుకురా మీ నాన్న కట్టి సంపాదించిన కట్టి.
లేదు.
బాయ్ బాయ్.
వెళ్ళు వెళ్ళు, వస్తాను. తాత వస్తాడు, తాత వస్తాడు సాయంత్రం. వస్తాడు, తాత.
జాగ్రత్త. చేస్తున్నాడంట కదా, జాగ్రత్తగా వెళ్ళండి. అది అసలే బండి లాంటి బండి అది.
వద్దంటుంటే తోముతుందండి మా చెల్లి. వాళ్ళు వచ్చి చేసుకుంటారు రావే.
అయిపోయింది రెండేగా అయిపోయింది చూడు, రెండు గిన్నెలే ఉన్నది
నన్ను వచ్చి నవ్య తిడుతుంది, ఎందుకు చేయించావు నువ్వు పిన్ని చేత అని.
అయిపోయింది.
దా నువ్వురా,
రోజు చేస్తలేదుగా, ఇవాళ ఉన్నానుగా ఏదో చేస్తానా, పిల్లలు వచ్చి కూసేపు పట్టు కూర్చొని మాట్లాడతారని.
రావే, వాళ్ళు తిడతారు నన్ను, నువ్వెందుకు చేయించావు వాళ్ళ పిన్ని చేత అని.
అయిపోయింది. రెండే ఉన్నాయి నీళ్ళు వస్తున్నా పద.
దా
నుంచులు కాబట్టి తోముతాను, అదే కుర్చీలు ఎత్తి తోమేదాన్ని కాదు. కాళ్ళు నొప్పినా నుంచులు కాబట్టి తోముతున్నా చక్కగా.
దా నువ్వురా, వదిలే, ఎలాగ వదిలే, నేను అడుగుతుందా.
వస్తా పద అమ్మాగమ్మ వద్దులే పద, అయిపోయింది. చాలు అక్కనాడు.
ఆ తాత డ్యూటీ తాత తీసుకున్నాడా?
అమ్మా అక్క.
తాతగారు పరిగెట్టండి. పడిపోతుంది.
ఆ.
తాత బండా? ఏ తాత బండి అయితే ఇవ్వా నువ్వు? ఇలాగే జైనా చిన్నోడు ఇలాగిరా బండి తాళాలు ఇలాగే తాత.
ఆ. మరి విజయవాడ వెళ్ళేలోపు ఫోన్ చేయి, నేను వస్తా ఎక్కడ ఉన్నావు.
తాతదా? నాకు ఇచ్చే మరి, ఇవ్వా? ఇచ్చే.
ఆ.
ఇటు చూడు, తాళాలు ఎవరు? ఏ తాతది? ఆహా, ఆ తాతదా? అదే ఆ తాత ఎవరా? మా తాత.
చెప్పు అమ్మా.
ఇగో అమ్మమ్మకి.
అడిగి ఏం కూర?
మమ్మీ, మా అమ్మ అత్త కూర ఏమంది అని అంటావా?
ఒరే ఏం కూర్రా పినియాసు? చేపల పులుసా? తెస్తావా మరి మాకు? ఎలారా పినిహాస్ బాబు? వద్దన్నావా?
మా అమ్మ ఇగో పప్పురా తినమ్మా, తింటల్లి. అమ్మా
ఏట్రా అంటున్నావు?
అమ్మ అమ్మ
నువ్వు ఎలా వెళ్తావు? వెళ్ళి వెళ్ళి ఎవరు నేనా? నువ్వు వెళ్తావా? వెళ్ళి వెళ్ళి ఏం చేస్తావు? ఆహా, చేపల పులుసు ఇయ్యి అంటావా వెళ్ళి? ఆహా, పర్లేదురా.
మా ఊరు వస్తావా? విజయవాడ వస్తావా? ఏ తాతకి ఇయ్యాలి, ఇయ్య. మా మా తాత, మా తాత.
మొహం చూడు ఎట్లా పెడుతున్నాడు. ఇటు బాల్ ఇటు ఇచ్చే మా తాత. కూర వేసుకొస్తా మరి. ఎంత ఉంది చేప చెప్పు?
కంగారు
చేప ఎంత ఉందా? ఎంత కూర వేసుకొస్తా మరి? ఎంత కూర
అందుకోరా.
ఎంత కూర వేసుకొస్తావా మరి? నాకు కొంచెం వేసుకొస్తావా? ఇప్పుడు మేమందరికి కావాలి కూర.
సరే.
ఏమంట మీ మమ్మీ దగ్గరికి వెళ్ళి నుంచి వీడియో చేస్తాను. మమ్మీ దగ్గరికి వెళ్ళి ఏమంట? మమ్మీ దగ్గరికి వెళ్ళేమంట? చేపల కూర మా అమ్మకి తాతకి అంటావా? తాతకి ఒక్కడికి వేసుకొస్తావా? అమ్మ
బాబు.
చెప్పమ్మా, నువ్వు వెరీ గుడ్ చెప్పు, నీ పేరేంటి?
చెప్పు, నీ పేరేం పేరు?
అమ్మా
వస్తున్నారు చూడరా. ఒరే
దివ్యా మమ్మీ బాగున్నావమ్మా?
బాలు బాలు.
పొద్దున వచ్చాను మీకోసం.
ఇవేంటమ్మా ఇంత నిదానం?
పొద్దున వచ్చారు, వాళ్ళకి ఏం బోరు బోరు బోరుగా ఉంది. అబ్బో ఏదో తెచ్చింది చిన్నాన్న, వాళ్ళకి ఏం తెచ్చి తెచ్చిందిరో ఏదో తెచ్చింది.
కాదు ఇంత నిదానం ఏంటి ఏమంట?
పెట్టే మరి చిన్నాన్నకి. ఏం తెచ్చావురా? పునుకులు అంట, పునుకులు తెచ్చిందండి, పునుకులు.
బుడకలా బుడకలా బుడకలా
ఉండు ఉండు, అమ్మ ఎడతా తాగు.
అబ్బా బుడకలు
అబ్బో పునుకులు ఉండరా బాబు, అమ్మ ఎడుతుంది ప్లేట్లు.
బుడకలు.
మా నాన్న
ఉన్నావా?
వచ్చి రాని మాట్లాడుతూ మాట్లాడుతున్నాడు. అసలు యాక్టివ్గా ఉన్నాడు, చక్కగా తిరుగుతున్నాడు. ఆ రోజున పెద్ద మగోడ్లాగా
డైపర్ వేసుకొని
టింగ్ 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 టింగ్
డైపర్ వేసుకున్నాడు, బండి వేసుకున్నాడు, గిర్ర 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 తిరుగుతున్నాడు. పదకొండింటికి అనుకుంటా
ఆడైతే
టింగ్ టింగ్.
సాయంకాలం.
తమ్ముడేడి?
ఇంట్లో ఫోన్ చూస్తున్నాడు లోపల.
తమ్ముడా.
ఊరు వెళ్ళిపోయాడుగా, ఊరు వెళ్ళిపోయాడు.
తమ్ముడేడి?
నువ్వు తినమ్మా, నువ్వు ఫాస్టింగ్ ఉంటాను.
తిను, నేను ఎవరమ్మా? ఎవరు? తిను బాబాయ్. అమ్మా అమ్మ చిన్న తల్లి మా అమ్మగా తినకూడదు,
రెండు వేస్తేనండి. ఏ
తాతకు తెలీదు.
నన్ను నన్ను దారి తీసుకెళ్తావా?
ఎక్కడికి ఎక్కడ తీసుకెళ్ళాలిరా? ఎక్కడికి? నిన్ను అందుకే రావద్దు అంటాను. ఎందుకు వస్తున్నావు మరి మా ఇంటికి నువ్వు? నువ్వు ఎందుకు వస్తున్నావు? పగలంతా ఆడతావు, రాత్రులు తీసుకెళ్ళంటే ఇప్పుడు ఎవరున్నారు తీసుకెళ్ళడానికి నిన్ను? ఎవరు? ఆ తాతకు తెలీదు మీ ఇల్లు, తెలీదు ఆ తాతకు తెలీదు ఇల్లు.
ఇల్లు తెలియదుగా, మనకి తెలుసా? దారి తీ- దారి తీసుకెళ్తావా?
నువ్వు ఎందుకు వస్తున్నావు అసలు? ఎందుకు వెళ్ళి తీసుకెళ్ళమంటున్నారా? ఎవరున్నారు తీసుకెళ్ళడానికి ఇప్పుడు నిన్ను?
తాత ఉన్నాడు కదా,
తీసుకోలు
తాత ఉన్నాడు, తాతను
ఎవరు ఎవరు?
తీసుకోలు
తాతకు దారి తెలీదు, మీ ఇల్లు తెలీదు, మీ ఇల్లు
తీసుకోలు.
మీ ఇల్లు తెలియదు తాతకే.
తెలీదురా తాతకి, మీ ఇల్లు తెలీదు.
తీసుకెళ్తా.
వద్దు, తీసుకోలు.
తీసుకెళ్తా,
తెలీదయ్యా మీ ఇల్లు.
వద్దు,
తీసుకొస్తా,
ఇప్పుడే తీసుకెళ్ళిపోవాలంటండి. అందుకే నేను రావద్దంటాను. నేను ఎందుకు వస్తావు నువ్వు మా ఇంటికి రాకు.
వస్తాను
తీసుకోలు.
వదలలేక. మీ మమ్మీ వచ్చింది అంటుండు.
మీ అమ్మ వచ్చేదాకా మీ అమ్మ తీసుకెళ్తుంది.
వద్దు
ఉండు చెప్తా నాకు. ఇప్పుడు మీ మమ్మీకి ఫోన్ చేస్తా నాకు.
వద్దు.
మీ అమ్మకి ఫోన్ చేసి ఈడ ఈడేమో అత్తమానం తీసుకెళ్ళి తీసుకెళ్ళి అంటున్నాడు, మీ ఇల్లు ఎవరికి తెలుసమ్మా, ఇక్కడ ఎవరున్నారు తీసుకెళ్ళడానికి అని అడుగుతా నాకు.
తీసుకెళ్తా.
ఎక్కడ ఎక్కడికైనా అడుగు.
ఎక్కడికి వెళ్దాం? నా ఇంటికా?
మీ నాని పేరేంటి?
తీసుకోలు.
నువ్వు చెప్తేనే తీసుకెళ్తాడు. మీ మమ్మీ పేరు చెప్పు. మీ మమ్మీ పేరేంటి?
మమ్మీ
పేరు చెప్పు. స్వాతి అని.
తీసుకోలు, అట్లా తీసుకోలు.
తెలీదుగా తాతయ్యకి,
తీసుకో.
తెలీదు.
తీసుకోలు తీసుకోలు.
తీసుకు
దెయ్యం పట్టాడు.
ఏంట్రా ఏం మా మరిది అలా సవగ్గా దొరికేసాడు మీకు?
అప్పుడు గట్టిగా అవుతుంది,
అమ్మో పినియాసు దెబ్బలు పడతాయి నీకు, తప్పు.
గట్టిగా అవుతుంది.
నేను ఎక్కడికి వెళ్ళిపోలే.
ఏ మీ అమ్మకి చెప్తా నాకు, మీ అమ్మకి చెప్తాను.
ఫోను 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 ఎక్కడి నుంచి పో.
తప్పు పినియాసు తప్పు.
అసలు ఆయన చూడు ఎట్ట పడిపోతున్నాడు. అసలు కొత్త పాత ఏమి లేదు.
నేను
రాగానే ఎడంగడంగా ఉన్నాడు. ఇప్పుడు చూడు ఎట్ట ఆడుతున్నాడు.
పెద్ద బండిలో ఇక్కడ ఎక్కేసి మేము ఇక్కడ ఇక్కడ ఇక్కడ
కింద ఆయన నలుగుతున్నాడు, ముక్కుతున్నాడు.
ఇద్దరు ఎక్కేసారంట.
అదే ముక్కుతున్నాడు ఆయన.
చాలులే చాలులే పినిహాస్, ఇంక చాలు
తప్పను తప్పను తప్పు తాత.
చాలు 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 చాలు. తాతకు దువ్వనివ్వండి ఇంక చాలు. అబ్బాబ్బాబ్బాబ్బా ఏట్రా చూసావు ఎలా చే అమ్మో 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 అమ్మో
అమ్మ మా ఓడు గట్టిగా లాగుతున్నాడు. అమ్మ అమ్మ
వీడు మామూలుడు కదే, ఈ అమ్మ గట్టి లాగుతుంది.
పైన ఒకరికి మనవాళ్ళు కూడా అట్టా లాగుతారు.
అంతే.
ఎట్టా ఎట్టా ఊపి ఊపి లాగుతారు.
పినిహాసు క్యాండీ బాబు అయితేనండి ఇంక మా మరిది గారితో చాలా ఎంజాయ్ చేశారండి, చాలాసేపు ఆడారు. అయితే నేను అనుకుంటున్నాను ఈ వీడియో బాగా పిల్లలు ఎక్కువ కనపడ్డారు కదా, ఒకవేళ కామెంట్ బాక్స్ ఆపేసినా ఆపేస్తారు, నేను అనుకుంటున్నాను ఆపేస్తారేమో అనేసి. ఇంకా పిల్లలు చాలా సరదాగా ఆడారండి ఇంకా మా మరిది గారితో. ఆ తర్వాత ఇంక స్వాతి వాళ్ళు కూడా వచ్చారు. అందుకే అక్కడక్కడ నేను క్యా క్యా వాయిస్ పెట్టానండి. అంటే పినిహాస్ బాబు మాటలు చాలా క్యూట్గా ఉంటున్నాయి. చేపల కూర వండిందంట వాళ్ళ అమ్మ, చేపల పులుసు అని చెప్తున్నాడు. అవన్నీ మీరు వింటారని నేనైతే ఇంకా ఒరిజినల్ వాయిస్ ఉంచానండి. చాలా ఈ వీడియోలో చాలా ఒరిజినల్ వాయిసే ఉంటుంది. ఇంకా స్వాతి వస్తుంది. సెంట్లు రాస్తాం కదా.
చెప్పింది నాకు ఆమె పిల్లలు ఎట్టా సంగతి అని.
ధర్మవరం కాదు, తమిళనాడు.
అప్పుడు కొంచెం బ్లాక్ ఉంటాడంట.
నీ కొడుకమ్మ ఇందాక
మరి
పలాని అన్నాడు.
నుంచి నాని దగ్గరికి తీసుకెళ్ళు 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 అని తినేస్తున్నాడమ్మ
ఏమ్మ బాగున్నారా?
బాగున్నారు బాబాయ్.
పట్టుకొని.
సరేనా, మళ్ళీ చేస్తా.
అయిపోయిందా పని?
బాగున్నా.
అవలేదు ఇంక, అలాగే సగం చేసి వచ్చాను.
సగం చేసి వచ్చావా?
ఏరా ఏ
బట్టలు అయ్యి మడత.
అమ్మ తీసుకెళ్ళు తాత, తీసుకెళ్ళు తాత, మీ ఇల్లు తెలియదన్నా సరే ఊరుకోవట్లేదమ్మా. తీసుకెళ్ళు తాత, తీసుకెళ్ళు తాత, ఇదే పని.
అవునా?
ఇప్పుడు వెళ్ళరా, ఇప్పుడు వెళ్ళిపో
అదిగో తాళం మా తాతది, అవి ఆ తాతదని చెప్తున్నాడు.
చిచ్చి నోటెట్టుకోకూడదు.
వెళ్ళి.
తాళం
అదిగో తాత బండి తాళం అంట.
ఎన్ని మాటలు చెబుతున్నాడు మా అంతా,
తాత తాళం బండి.
ఏంటి బాబాయ్?
ఎన్ని మాటలు చెబుతున్నాడు.
అవును.
ఇప్పుడు ఏం తెచ్చావు? ఇందా తెచ్చారు, వాళ్ళు తినలేదు.
ఏ తినరంట?
ఆగో పునుకులు తెస్తే మరి బాబాయ్ తినలేదు.
తిన్నాడు అక్క.
తిన్నాడమ్మా.
రెండే రెండు తిన్నాడు. నువ్వేమో ఇప్పుడు మళ్ళీ అయితే తెచ్చావు.
ఏంటి పకోడి నాకు పెట్టుకొస్తా.
రే రే నోట్లో వేసుకోకూడదు.
ఇప్పుడు వెళ్ళిపోరా, ఇప్పుడు వెళ్ళిపో, ఇప్పుడు వెళ్ళిపో, ఇప్పుడు వెళ్ళిపో,
నాని ఇంటికి తీసుకెళ్ళు అన్న
ఇప్పుడు వెళ్ళిపో అమ్మా.
బండి వేసుకుని వెళ్ళారు.
సంపుకు తినేస్తున్నావు మమ్మల్ని, వస్తున్నావు కానీ.
డాడీ బండు
ఏం చూస్తాడు దా?
డాడీ బండి ఇంకో ఇంకో అక్కడ ఉన్నది, అక్కడ ఉన్నది.
ఏది ఎలా?
దా ఇటురా.
ఏమా నీ కొడుకు అలా నేర్పుతున్నావు? ఒరే ఒరే అంటున్నాడు, ఎవరిని పడితే
అది అక్కడ ఎవరిని అంటాడమ్మా?
ఆ.
అమ్మ
ఒడే
ఉమ్, ఉమ్, ఉమ్. పప్పు తిను, పప్పు తినరా, తగిలేదు తగిలేదు, పప్పు తిను. పెద్దమ్మ దగ్గర ఉంది.
స్వాతం దగ్గరికి వెళ్ళు.
వీడేమో పెద్ద డాడీ అంటున్నాడు, వాడేమో బాబాయ్ అంటున్నాడు.
ఎవరు?
అమ్మ వద్దురా, అమ్మో నేను తినలేను అమ్మో.
ఏ
స్వాతి ఏమో మా పొద్దున్నే మా ఇంటికి భోజనానికి రా బాబాయ్ పిన్ని అని చెప్తుంది. ఝాన్సీ కోసం నీళ్ళు వేసుకుంది కదండి ఝాన్సీ, అందుకని ఈ స్వీట్లు తెచ్చింది మా చెల్లి. అయితే మా మరిది గారు డ్రైవింగ్ చేస్తారు, బస్సు డ్రైవర్ అనమాట. వాళ్ళ ఫ్రెండ్ ఎవరో వచ్చారంటండి బస్ డ్రైవరు, ఇంకా వెళ్తుంది. నేను తునిలో ఉన్నాను, వస్తున్నాను తుని, విజయవాడ వెళ్తున్నామంటే ఇంకా అప్పటికప్పుడు డిసిజన్ మార్చేసి ఇంక బయలుదేరిపోయారు. నాకు చాలా బాధ అనిపించింది వాళ్ళు వెళ్ళిపోతుంటే. కాకపోతే మా చెల్లికి కూడా బాగోదండి కొంచెం, నాకులాగే తను సిక్ అన్నమాట. అందుకే నేను కూడా పంపలేక పంపించానండి.
అందుకని లేట్ అవుతుందిగా, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని, లేకపోతే ఉండేవాళ్ళం.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
ఝాన్సీ జాగ్రత్త
ఆడు దారేసుకోలేదు చూడు, పడిపోతాడు.
వెళ్ళొస్తాను, జాగ్రత్త, ఆరోగ్యం.
జాగ్రత్త జాగ్రత్త, మంచిగా తిరుగు.
అలాగే
నవ్య, దివ్య జాగ్రత్త.
అమ్మా
తాత
దేవుడు దేవుడి మీద ఆధారపడింది. అంతకుమించి ఏం చెప్పేది
ఏముందమ్మా, ఏముంది?
అక్క?
అమ్మా
తప్ప మనకు దేవుడు తప్ప మనుషులు ఎవరు సహాయం చేయరు. కొంతకాలం వరకే మనుషులు.
బ్యాన్ చేద్దాం ఎలాగా?
ఏడమంటున్నాను.
ధైర్యం కూడా చాలా ధైర్యం ఉంది. అది పిల్లలు ఒడ్డెక్కేదాకా కూడా అది మన అక్క చెల్లెలు కడిగిలో ఆడపడుచు అందరూ. అందుకే జాగ్రత్త, అమ్మని బాగా చూసుకోండి నాన్న. నవ్య,
వదిలే ఒకసారి చెప్పులు వేసుకుంటున్నా.
నువ్వు అసలు ఏడవద్దు, అసలు ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవద్దు, దేవుడి చిత్తం అట్లా ఉంది అంతే. అర్థమైందా? మనుషులు మాత్రం నమ్మొద్దు, దేవుడే, దేవుడి మీద ఆధారపడి. నిన్ను ఏడిపించినట్లు అయింది. సరే అమ్మ వెళ్తున్నారు, ప్రార్థన చేసుకో. ఝాన్సీ జాగ్రత్త.
మా చెల్లి చాలా దుఃఖంతోనే బయలుదేరిందండి. ఇంకా నేను కూడా, నాకు కూడా చాలా దుఃఖం వచ్చింది. నవ్య కూడా చాలా, ఇంకా నవ్య, స్వాతి అందరూ, ఝాన్సీ అందరూ దుఃఖపడ్డాము. కానీ ఇంకా ఎంత దుఃఖపడినా ఇంక చేసేది ఏమీ లేదు కదా, ఇంకొంచెం ఎవరికాళ్ళే ఆపుకున్నాము. సరే ఇంకా ఈలోపు ప్రసాదు కారు తీసుకొచ్చాడండి బస్ స్టాండ్, అదే బస్ దాకా తీసుకెళ్ళడానికి. ఇంక వాళ్ళు బయలుదేరిపోయారు.
స్వాతి అయితే ఇంకా చాలా ఎమోషనల్ అయిపోయింది. చిన్నానికి ఒక పూట భోజనం కూడా పెట్టలేకపోయానమ్మా వెళ్ళిపోయారు అని. కాకపోతే మా చెల్లికి బాగోదని నేనే కొంచెం ఇంకా పంపించాను. పిల్లలు కూడా ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు అక్కడ అనేసి, బస్సు ఖాళీగా ఉంది కదా రిజర్వేషన్ చేయాలంటే ఒక రోజు పడుతుంది తత్కాలు తీయాలంటే, మళ్ళీ అప్పుడు దాకా అలా ఉండడం కష్టం, పిల్లలు ఒకలే ఉంటారన్న ఉద్దేశంతో నేనే చిన్న లూజ్ వదిలేనండి. లేదంటే ఉంచేస్తే ఉండిపోదురు. సరే మళ్ళీ వస్తాను అంటున్నారులే అమ్మ అని చెప్పేసి చెప్పాను. తర్వాత ఏంటంటే మా మరిది గారు స్వాతికి జాబ్ వచ్చినప్పుడు మా మరిది గారు వాళ్ళు ఫస్ట్ టైం జాబు విజయవాడలో వచ్చిందండి. అప్పుడు మా మరిది గారు వాళ్ళు చాలా బాగా చూశారు. స్వాతి వాళ్ళ ఇంట్లోనే మూడు నెలలు ఉంది, అందుకని ఇంకా అంత ఎమోషనల్ అయిందనమాట. స్వాతిని సేమ్ వాళ్ళ నాన్న ఎలా చూసారో వాళ్ళ చిన్నాన్న అలాగే చూసారని చెప్తుందండి. ఇంకా అంకుల్ గారు కూడా ఎప్పుడైనా విజయవాడ వెళ్తే మా తమ్ముడు ఉన్నాడు కదా, మా తమ్ముడు ఉంటే నీకు భయం ఏంటి అని అనేవారు. ఇంకా అంత అలాగ ఉండేదండి బాండింగ్. వాళ్ళు మేము ఎప్పుడు వెళ్ళినా చాలా బాగా చూసేవారు. కానీ అంకుల్ ఉన్నంతసేపు రాలేకపోయామని వాళ్ళు కూడా బాధపడ్డారు. ఇక్కడ స్వాతి చాలా ఎమోషనల్ అయిపోతుంది. మరిది గారితో మా చెల్లి పిల్లల్ని ఎప్పుడు తీసుకురామన్నా తీసుకురాలేదని రెండుసార్లు విజయవాడ వెళ్ళినా మా మరిది గారితో నేను చెప్పలేదు వచ్చానని. అలా సంవత్సరం అలిగానండి. అయినా సరే రావడం కుదరలేదు వాళ్ళకి. సరే ఇంకా మొత్తానికి ఈ టైంలో అయితే వచ్చారు. ఇంకా వాళ్ళు కూడా బాధపడుతూ వెళ్ళారు, ఈ టైంలో వచ్చాము అక్క ముందే రావాల్సిందని. స్వాతి వాళ్ళు కూడా ఇంక బయలుదేరి వెళ్తున్నారండి. ఇంకా ఈ వీడియో కొంచెం లెంతీగా ఉన్న అన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో పెట్టానండి. ఉంటాను, బాయ్ అండి.